ఏంటి కట్ చేస్తున్న ఆకుకూర ఈరోజు కర్రీ?
ఈరోజు పాలకూర, చుక్కకూర
రెండు కలిపి ఆకుకూర కూర వండుతున్నాం.
పులుసు కూర. దీన్ని పులుసు కూర అంటారు. వండుతున్నాను.
ఓకే, కట్ చేయి ముందు. బాగుంటుందిలే, మంచిది. ఆ ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. డైజెషన్కి కానీ ఎందుకైనా మంచిది అనమాట. ఇదిగోండి వ్యూవర్స్, పాలకూర చుక్కకూర కలిపి మేము ఈరోజు కర్రీ చేసుకుంటున్నాము. దానికి గాను తరిగి పెట్టుకున్న ఈ ఆకుకూర అనమాట.
ఈ ఆకుకూర నేను 2-3 సార్లు బాగా కడిగాను, మట్టి లేకుండా.
ఇలాగా యాక్చువల్గా అదేలే మట్టిలో కడిగాం. ఇందులో ఉన్న మినరల్స్ తరిగిపోతాయి అట్లా కడిగినా కానీ తప్పదు, మందులు అవి జల్లుతారు కదా.
కట్ చేయకుండా కడగచ్చు. ముందు అలా ఇంటి కట్ చేస్తాను.
ఓకే ఓకే సరే. టమాటాలు కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఈ ఆకుకూరలో
పాలకూర, చుక్కకూర, ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ కలిపి పెట్టుకోవాలి అలాగా.
అన్నీ ఇలా కలిపేసేసి కొంచెం కారం, పసుపు,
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 కారం,
కారం వేసి, ఉప్పు.
వేయలేదేంటి?
ఇది ఉడికిన తర్వాత మెదపాలి,
మెదిపేటప్పుడు వేస్తావు.
అప్పుడు వేస్తా.
ఓకే.
ఇవి కొంచెం నీళ్ళు పోసుకున్నాను, సగం, ఒక అరలోట సగం పెట్టేసేసి బాగా ఉడకాలి.
టీ పెట్టుకున్నావా?
టీ పెట్టాను.
పొద్దున్న టీ తాకుండా ఉండలేవు, అలవాటు నీకు. ఒకసారి చూడపోయి ఎక్కడ దాకా వచ్చిందా తిప్పు.
ఉడకాలి, ఎందుకంటే
ఉడకని ఉడకని, కంగారేమవుతుంది. అమ్మగుండు లేట్.
నీళ్ళంతా లాక్కుంటుంది.
అప్పుడు తాలింపు వేస్తావు లాస్ట్లో, అది కూడా చూపిద్దాం.
వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు తాలింపు వేస్తామండి. కొంచెం ఉంది, ఒక 5 నిమిషాలు ఉడికితే తీసేసి తాలింపు వేసుకోవటం. అయిందా కూర?
ఇది కొంచెం నీళ్ళు మగ్గిపోయి బాగా ఉడకాలి. దగ్గరికి అయ్యాక తాలింపేస్తా. అది టమాటా కూడా ఉడకలేదు, టమాటా కూడా ఉడికాక.
సరే, చాలా అలాగే. చెప్పండి ఏంటది?
ఎల్లుల్లిపాయలు మామూలుగా ఇట్లా వేసేస్తే పేలుతాయి. కొంచెం నలకొట్టి వేయాలి. నేను నలకొట్టి పెట్టుకున్నా, అంటే చూపించలేదు కదా, అలా వేస్తున్నాను అనుకుంటారని చెప్తున్నాను.
ఆహా. కొంచెం దంచాలి, కనబడుతున్నాయి.
కొంచెం అలా దంచి వేసుకోవాలి, లేకపోతే పేలుతాయి.
లేదా పేలుతాయి. అల్లం గింజలా?
అల్లం గింజలు 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి,
వేసేయి. ఉప్పు,
ఉప్పు దాంట్లో వేసాను,
ఉప్పు కాదు, నేను ఇంకేంటి అంటున్నా, కరివేపాకు వెయ్యి.
కరివేపాకు.
ప్రతి తాలింపులో కరివేపాకు అనేది ఉండాలండి, చాలా మంచిది, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. కరివేపాకు వేసిన తర్వాత దాని టేస్టే మారిపోద్ది.
తాలింపు అయిపోయింది. పొయ్యి కట్టేసుకోవాలి.
ఎందుకంటే మంట పైకి వస్తుంది, అదేగా, అందుకేగా కట్టేసుకోమనేది.
పొయ్యి కట్టేసుకొని వేసుకోవాలి, లేకపోతే
లేకపోతే డిష్లో నుంచి మంట పైకి వస్తుంది.
వచ్చింది. ఇదిగోరా
సూపరు. అమ్మట వాసన వస్తుంది కర్రీ. ఉప్పు సరిపోయిందిలే, చూస్తావా?
చూస్తా. ఇప్పుడు ఒక్క నిమిషం పెట్టామనుకో, కొంచెం నూనెలో మగ్గి
కొంచెం మగ్గిద్ది, తాలింపులో మగ్గితే కమ్మగా ఉంటుంది కూర. కానీ
బాగుంది.
బాగుందా?
ఉప్పు అన్నీ సరిపోయింది, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఉప్పు కారం అన్నీ. తాలింపు ఎలా ఉంది? ఓకే, అయిపోయినట్టేగా కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయిందండి.
ఇట్లా పులుసు పులుసుగా తినాలి. ఇట్లా రోటీలు చక్కగా చపాతీ చేసుకొని దాంట్లో కూడా వేసుకుని తింటే సూపర్ ఉంటుంది కూర.
అదేలే, పాలకూర చుక్కకూర కలిపి ఉండింది.
అంతే అయిపోయింది.
నువ్వు అన్నట్టు రోటీల్లోకి చపాతీలోకి కూడా బాగుంటుంది.
అదే రోటీ అన్న.
ఇది కొబ్బరి నూనె అండి. తలకి ఒక చెల్లి అడిగింది ఎలా రాసుకోవాలని, ఆ చెల్లి కోసం పెడుతున్నాను. అంత కొబ్బరి నూనెలో ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలవాటు కాబట్టి నేను ఇలా గిన్నెతో పెట్టాను. నూనె వేడి చేసుకోవాలి, కొంచెం మెంతులు అట్లా అయ్యేదాకా వేడి చేసుకోవాలి. అయితే గోరెచ్చగా తలకు పెట్టుకోవాలి. ఇది మీరేం చేస్తారంటే పెద్ద గిన్నెలో వేసుకొని కొంచెం పెద్ద గిన్నెలో పెట్టాలి. చిన్న గిన్నె అంటే అలవాటు ఉండదు కదా, మంట వచ్చిద్ది. ఆ మెంతులు వేసి మరగనిచ్చి నేను ఎప్పటి నుంచో ఇట్లాగే రాసుకుంటున్నాను. మళ్ళీ మెంతి పిండి తలకు పెట్టుకునేది కూడా నేను చూపిస్తాను. మెంతి పౌడరు చేసేసుకొని పెరుగు కలుపుకొని పెట్టేది అది ఒకసారి చూపిస్తాను. అంతే. ఇప్పుడు ఈ నూనె వేడైంది కదా, నూనె వేడైంది. మనం చెయ్యి పెట్టగలిగినంత ఆరాలి. ఆరిన తర్వాత గోరెచ్చగా అయిన తర్వాత మనం మసాజ్ చేసుకోవాలి. జిట్టి వేడి చేసాం కదా, ఇట్లా మనం చేయబెడితే పట్టుకోగలిగినంత వేడి ఉండాలి, అంటే గోరెచ్చగా ఉండాలి. ఇప్పుడు నేను పట్టుకోగలుగుతున్నా, అంటే గోరెచ్చగా ఉంది. దీన్ని మనం తలకి మసాజ్ చేసుకోవాలి. ఇట్లా ఇలా పెట్టుకొని ఇట్లా తలకు మసాజ్ చేసుకోవాలి. ఇలా ఇట్లా చేసుకుంటే ఇట్లా మసాజ్ చేసుకుని కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి. మరీ ఆరిపోకూడదు నూనె, మరీ వేడి ఉండకూడదు. ఇట్లా బాగా మాడికి పట్టించాలి. ఇట్లా ఈ పాయిలో మనం ఇలాగ ఇలా అనుకోవాలి. ఈ పాయిలో ఇట్లా పాయి తీసుకొని ఇట్లా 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 మసాజ్ చేసుకోవాలి. ఇట్లా మనం ప్రతి ఇది ఇంకా అట్లా రాసుకోవాలి. ప్రతి పాయి తీసుకుని రాసుకోవాలి. ఇప్పుడు ఈ చిగుర్లకు కూడా ఇప్పుడు ఈ చిగుర్లకు కూడా ఇలా వేడిగా వేడిగా ఉండాలి, గోరువెచ్చగా. గోరువెచ్చగా ఉన్న నూనె ఇలా పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి. వారం ఇట్లా నేను వారం వారం చేసుకుంటాను. చేసి 2 రోజులు అట్లా నానబెట్టి ఇట్లా 2 రోజులు ఉన్న తర్వాత తలస్నానం చేస్తాను. బాగుంటుంది. ఇప్పుడు జుట్టు మనకి తొందరగా పెరిగిద్ది, జుట్టు బాగా పెరిగిద్ది, తొందరగా పెరిగిద్ది, మనకి జుట్టు సిల్కీగా తయారైద్ది. ఇట్లా ఇట్లా రాసుకోవాలి, మసాజ్ చేసుకోవాలి. ఎక్కువ మాడి మీద చేసుకోవాలి. మాడి మీద చేసుకొని మనం 2 రోజులు బాగా నానిద్ది కదా, అప్పుడు తలస్నానం చేస్తే జుట్టు బాగా ఉంటుంది, తొందరగా కూడా పెరిగిద్ది. దీన్ని మనం మళ్ళీ ఎక్కువ కాగబెట్టుకొని కూడా సీసాలు పోసుకొని ఉంచుకోవచ్చు. దీన్ని మళ్ళీ మనం రాసుకునేటప్పుడు వేడి చేసుకుని రాసుకోవాలి. అట్లా చల్లగా రాసుకుని గోరువెచ్చగా, మరి వేడన్నా మరీ వేడిగా కాదు, గోరువెచ్చగా మనం చెయ్యి, ఇప్పుడు నేను పెట్టాను కదా, చెయ్యి పెట్టగలిగినంత వేడి, దాంతో తల మాడు మీద మసాజ్ చేసుకొని 2 రోజుల నుంచి తలస్నానం చేసేసి. ఇంకా 2-3 పద్ధతులు ఉన్నాయి, అవి కూడా నేను చేసి చూపిస్తాను. మెంతిపిండి పెట్టేది ఒకటి, తలస్నానం చేసేటప్పుడు కుంకుడుకాయలు ఉడకపెట్టుకొని దాంట్లో మందారాకు, మందార పువ్వులు, రేక మందార అవి వేసుకొని మరగపెట్టుకొని పోసుకునేది కూడా ఉంటుంది. అవన్నీ నేను చూపిస్తాను నిదానంగా ఒక్కొక్కటి. ఇప్పుడు మాత్రం ఇది.